మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరందరూ బాగున్నారని ఆశపడుచున్నాను. ఈరోజు మీతో క్రిస్మస్ సందర్భంగా ఒక దేవుని లేఖనం నుంచి కొన్ని వాక్యాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, నీవు ప్రకాశిస్తున్నావా? కొన్ని సంవత్సరాల నుండి ఎంతోమంది మెస్సయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో ప్రవచనాలు ఆయన గురించి వ్రాయబడ్డాయి, ఎన్నో పరిశోధనలు ఆయన గురించి జరుగుతున్నాయి. అలాంటి సమయంలో తూర్పు దేశపు జ్ఞానులు వారి జ్ఞానమును బట్టి ప్రవచనము ఆధారంగా బైబిల్లో చెప్పబడిన రీతి సంఖ్యాకాండము 24వ అధ్యాయం 17వ వచనం, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. ఎన్నో కోట్ల నక్షత్రములలో ఆయన నక్షత్రం కనుగొన్నారు. కారణం ఏంటి? ఆ నక్షత్రంలో ప్రత్యేకత ఏంటో మూడు విషయాలు మనం తెలుసుకుందాం. మొదటగా ఆ నక్షత్రం ప్రకాశిస్తుంది. ప్రకాశిస్తున్న నక్షత్రం. నిజానికి అన్ని నక్షత్రములు ఒకే రకంగా ఉంటాయి. అందులో ఒక నక్షత్రం కనుగొనాలంటే అది మనకు సాధ్యం కాదు. కానీ అన్ని నక్షత్రాలు ఒకే విధంగా ఉన్నప్పటికీ కూడా కేవలం ఒకే ఒక నక్షత్రం ప్రకాశిస్తూ తూర్పు దేశపు జ్ఞానులను తన వైపుకు ఆకర్షించింది. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది కదా, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనాల్లో, మీరు మూర్ఖమైన వక్రజన్మ మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులైన దేవుని కుమారులైనట్లు అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యం చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఆమేన్. మరి రక్షించబడిన నీవు నేను లోకంలో జీవిస్తున్నప్పుడు, మూర్ఖులైన వక్రజనం మధ్య మనం నివసిస్తున్నప్పుడు, నక్షత్రమైన యేసుక్రీస్తు వారిని తెలుసుకున్న రక్షించబడిన నీవు నేను కూడా ఈ లోకంలో ఈ రీతిగానే ప్రకాశించాలి. మరి నీవు ఈ రీతిగా ప్రకాశిస్తున్నావా, లేక ప్రకాశాన్ని కోల్పోయి చీకటి నింపడున్నావా? గమనించండి. రెండవదిగా విడవని నక్షత్రం. దేవుని కృపను బట్టి ఆ నక్షత్రంను కనుగొన్నప్పుడు కూడా మెస్సయ్య యూదుల రాజుగానే పుడతారని ఉంటుంది. కాబట్టి రాజగృహంలో ఉంటారనుకుని హేరోదు రాజు యొద్దకు వెళ్ళారు. వారు చేసిన చిన్న పొరపాటు వలన హేరోదు 2 సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించారు. అందువలన రామాలో అంగలార్పు వినబడింది, ఏడ్పును మహారోదన వినబడిందని మత్తయి సువార్త 2వ అధ్యాయం 16-17 వచనంలో చెప్పబడింది. ఎంతోమంది చిన్న బిడ్డలు మరణించారు. అయినా దేవుడు తన మహాకృపను బట్టి వారిని విడిచిపెట్టక పొత్తు గుడ్డలతో చుట్టబడిన శిశువు యొద్దకు వారిని నడిపించారు. బైబిల్లో ఒక వాక్యం చెప్పబడింది కదా, దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం, బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రొక్కుతారో వారి నక్షత్రములను ప్రకాశించెదరు. ఆమేన్.
ఎవరైతే క్రీస్తుని పోలి అంటే నీతి మార్గం పోలి నడుచుకుంటారో వాళ్ళు నక్షత్రం వల్ల ప్రకాశిస్తారంట. దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? నిన్ను బట్టి అన్ని జనులు సైతం దేవుని ఎద్దకు వచ్చేలా వారిని నడిపిస్తున్నావా? లేక నీవే దారి తొలగిపోతున్నావా? ఎలా ఉంది నీ జీవితము? తూర్పు దేశపు జ్ఞానులు తమ సొంత జ్ఞానం ఆధారం చేసుకుని అంతమంది చిన్న బిడ్డల మరణానికి కారకులు అయినట్లుగా నీవు కూడా పరిచర్యకు, దేవుని కార్యాలకు అడ్డగా జీవిస్తున్నావా? లేక నిన్ను బట్టి అనేకులు దేవుని చెంతకు ఆకర్షించబడేలా జ్యోతుల వల్ల ప్రకాశిస్తున్నావా? మూడోదిగా నడిపించిన నక్షత్రం. యూదుల రాజు హేరోదు ఇంటిలో లేరని తెలుసుకున్న వారు తిరిగి పయనమవుతున్నప్పుడు ఆ నక్షత్రం వారిని శిశువు ఉన్న చోటుకు నడిపించింది. వారు రాజమాట విని బయలుదేరి వెళ్తున్నప్పుడు ఇదిగో తూర్పు దేశంలో వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకి మీద వచ్చి నిలిచి వారికి ముందుకు నడిచింది. మరి మనం ఎలా ఉంటున్నాం? ఇతరులు నడిపించే వారుగా ఉంటున్నామా? ఆ నక్షత్రం ఎలాగైతే జ్ఞానులకు దారి చూపించిందో అలాగే మనం కూడా ఆ నక్షత్రం వల్లే ఇతరులకు దారి చూపించాల, అంటే క్రీస్తు మార్గంలో నడిపించే వ్యక్తులుగా మనం ఉన్నామా? అదేవిధంగా తూర్పు దేశ జ్ఞానం వల్ల దేవునికి అధికారానికి విధేయులమై జీవిస్తూ ఆయన మార్గం నడుస్తున్నామా? లేక మన సొంత మన జ్ఞానమును ఆధారం చేసుకుని చీకటి నిండిపోయామా? ప్రకాశించవలసిన నీవే దారి తొలగిపోయి చీకట్లో ఉన్నావా? ఒకవేళ నేడు నీ హృదయం, నీ జీవితము ఈ లోక మాలిన్యం చే నింపబడి దేవుని వెలుగు లేకున్నట్లయితే దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నారని గ్రహించండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14 వచనంలో ఈ విధంగా రాయబడింది: నిద్రించిన నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని చెప్పుచున్నారు. ఆమేన్. ఆయన మనతో ఉంటాడని, ఆయన ప్రకాశం మన మీద ఉంటుందని ఇంక వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. నీ ఇంటిపైన ఇంటిలో నక్షత్రం పెట్టుకున్న మంచిదే, అసలు నక్షత్రం నీవే అని ఈ లోకంలో ప్రకాశించడాన్ని గ్రహించి దేవుడు నేడు నీపై ప్రకాశిస్తుండగా నీ మాలిన్యములు, నీ సొంత జ్ఞానం విడిచిపెట్టి ఆయన దగ్గర రా. ఆ వెలుగుచే నింపబడి నేటి నుంచైనా ప్రకాశించు. ఎట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.